Hey guys, welcome to A B Productions. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. సో that నేను ఏదైనా వీడియో షేర్ చేస్తే అది ఫస్ట్ మీకే నోటిఫై అవుతుంది. ఈరోజు రెసిపీ నా స్టైల్లో దోసకాయ చట్నీ. దోసకాయ చట్నీ కోసం ఫస్ట్ మనం దోసకాయ మీద స్కిన్ అయితే రిమూవ్ చేసేయాలి అండ్ లోపల పల్ప్ అయితే మనం సపరేట్గా ఒక బౌల్లో ఉంచుకోండి. దాన్ని ఏం చేయాలో నేనైతే తర్వాత చెప్తాను. సో ఈ దోసకాయల్ని చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి అండ్ స్టవ్ ఆన్ చేసి దానిలో కడా పెట్టుకొని కడా పెట్టుకోవాలి.
కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక
దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ అంటే ఆయిల్ కొంచెం చట్నీస్కి కూడా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, మరీ ఎక్కువ అవసరం లేదు. సో దీనిలో నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చిల్లీస్ అయితే తీసుకున్నాను, గ్రీన్ చిల్లీస్. దోసకాయలు వచ్చి పెద్ద సైజ్ రెండు తీసుకున్నానండి, అది హాఫ్ కేజీ బిలోనే ఉంటుంది. సో that spice మీకు ఎంత కావాలనుకుంటే అంత చూసి వేసుకోండి పచ్చిమిరపకాయలు అయితే. సో నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ కొంచెం పైన తీసుకున్నాను. అందులో మనకి రెడ్ చిల్లీస్ కూడా బాగుంటాయి, సో టేస్ట్ అది బాగుంటుంది. ఏ ఉంటే అవి తీసేసుకోండి, అవి ఇవి మిక్స్ చేసి తీసుకున్నా పర్లేదు. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఆల్మోస్ట్ వెంటనే ఫ్రై అవ్వవు, కొంచెం టైం అయితే పడుతుంది వీటికి. సో ఇవి ఫ్రై అయిపోయాయి, ఒక బౌల్లోకి తీసేసుకోండి ఈ చిల్లీస్ అనేవి. మనం బౌల్లో తీసుకున్న తర్వాత దీనిలో మళ్ళీ సేమ్ ఆయిల్ అంతా రిమూవ్ చేసేసుకోండి. సో డ్రై డ్రై కడాలో మనం ఇప్పుడు పల్లీలు అనేది ఫ్రై చేసుకోవాలి. పల్లీలు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పల్లీలు అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇందులోకి. సో పల్లీలు కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎక్కువ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా రోస్ట్ అయ్యి స్కిన్ పీల్ అయితే చాలు. స్కిన్ పీల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, బట్ నేను ఫ్రై కోసం చెప్తున్నాను ఎంతగా ఫ్రై చేసుకోవాలి అని. Medium flame and high flame అయితే అస్సలు పెట్టుకోకండి. సో లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి, ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. అండ్ మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్ వచ్చి ధనియాలు తీసుకున్నాం. ధనియాలు వచ్చి ఒక టీ స్పూన్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా లైట్గా రోస్ట్ చేసుకోండి, ఎక్కువ రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా సేమ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోకండి, మీడియం టు హై ఫ్లేమ్ కానీ హై టు మీడియం కానీ అస్సలు పెట్టుకోవద్దు. ఫాస్ట్గా అయిపోతుంది కదా అని మాత్రం చేసుకోవద్దు. ఇక్కడ పల్ప్ చెప్పాను కదా, ఆ దోసకాయలో ఉన్న పల్ప్ అయితే సపరేట్ చేసుకొని ఇలా బౌల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే అవి కూడా ఫ్రై అయిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసిన గ్రీన్ చిల్లీస్ అండ్ దీనిలో ఫ్రై చేసిన గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. మనం తీసి పక్కన పెట్టుకున్న పల్ప్ కూడా వేసేసుకోవాలి. సీడ్స్ అయితే ఏవైతే ఉంటాయో దోసకాయ సీడ్స్ అవి దీనిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అండ్ ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు అండ్ పల్లీలు ఇవి కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ రెండు కూడా అందులో యాడ్ చేసేసుకోండి.
సో మనం వెల్లుల్లి ఉంటుంది కదా, గార్లిక్ గార్లిక్ పాట్స్ అనేవి మనం ఒక ఫిఫ్టీన్ టెన్ టు ఫిఫ్టీన్ అలా తీసుకోండి. ఆ క్వాంటిటీని బట్టి ఒక ట్వెల్వ్ అయితే సరిపోతాయి ఎగ్జాక్ట్గా. సో దీనిలో రాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం టేస్ట్ కోసం. రాక్ సాల్ట్ వచ్చి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మనకి సాల్ట్ సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అండ్ జీరా కూడా ఒక టీ స్పూన్ యాడ్ చేశాను. ఈ జీరా అనేది మనం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కలిపేసి మనం మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ అనేది మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. మనకి కోర్స్ గ్రైండ్ కావాలనుకుంటే కనుక మనం దాన్ని జస్ట్ అలా ఆన్ చేసి ఆఫ్ చేయండి, ఎందుకంటే వెంటనే సాఫ్ట్ అయిపోతాయి కాబట్టి చూసుకుంటూ మీరు వేసుకోండి. చూడండి ఇక్కడ పేస్ట్ అయితే అయిపోయింది. సో ఈ దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇది పేస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి
చేసుకున్న మిక్సీ వేసేసుకోండి. మన దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, కోర్స్ గ్రైండ్ చేసుకోండి. సాఫ్ట్గా కన్నా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మన టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇదైతే అన్నీ పోపు పెట్టుకొని ఏం తింటాం, ఇలా కూడా ఒకసారి ట్రై చేయాలి కదా. ఏంటి మరి ట్రై చేద్దామా? మీకు ఎలా ఉందో రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.